ఫణిశైలాధిపయైవ దైవతం నః భగవాన్ వెంకటయైవ దైవతం నః. శ్రీ
పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః శ్రీముఖః ప్రచోదయాత్. సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః. చాలా రెండు వందల సంవత్సరాలు. అవును, అంటే పునర్వసు నక్షత్రం, అమావాస్య, పౌర్ణమి. అమావాస్య పౌర్ణమి ప్రత్యంగిర పౌర్ణమి రోజు వక్షో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః, గావో రక్షంతి రక్షితాః. అమ్మతోనే అమ్మతోనే చేతితో ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ జయం శ్రీరామ జయం.
రాజు
శ్రీరామ రక్ష సర్వ జగత్.
మడ్రాకమ్మ.
పోయిద్దాం
ఇదైతే నింపొద్దాం మొత్తం.
ఇప్పుడు ఇది పెద్దదా ఇది పెద్దదా?
దీని పాప కూడా ఉంది మనకు. కంచి పరమాచార్య స్వామి వారు దానికి పేర్లు పెట్టారు, నందా నందిని. నందా నందిని నందిని విజయేంద్ర సరస్వతి స్వామి వారు వచ్చారు.
దీని పేరు ఆ పేరు
ఉందండి, రండి చూపిస్తాను. దాని పేరు కూడా ప్రసాదం
అది ఎంత చిన్నగా ఉంది మరి.
చిన్నగా ఉంటుంది అది. ఇప్పుడు కృష్ణాష్టమి రోజు పుట్టింది. కృష్ణాష్టమి వస్తే వన్ ఇయర్.
ఏ చిత్తు, ఉదర్ రావు ఉదర్ రావు సడన్.
లడ్డు
అది కొంచెం సిక్ అయిందండి
అంటే దీనికి ఇచ్చి పెట్టేస్తాను.
వీటికి గారాబం ఎక్కువ చేసి
దీని నందిని సిక్ అయింది. అంటే ఇది ఉండడమే ఇలా ఉంటుంది. ఇది అసలు పుట్టినప్పుడు చాలా చిన్నగా ఉంటుంది.
అంటే చిన్నగా ఉంది కానీ లడ్డు
అంటే దీనికి కట్టేయడం ఉండదు, ఫుడ్ ఇంకా
తింటూనే ఉంటుందా? ఏం పేరు పెట్టింది మరి?
గోదా.
గోదా.
ఇప్పుడు వీటికి ఏం
భూయో భూయో నమామ్యహం. అందరూ కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ అనుకుంటూ ప్రయాణం చేయండి. కనీసం రామనామం కొన్ని అక్షర లక్షలు చేస్తూ ఉండండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జై జై రామ్ జానకి రామ్. వారి యాత్రకు మనమే బలం. జై జై రామ్ జానకి రామ్, జై జై రామ్ జానకి రామ్. మీ వైఫ్ లేరండి, మీ వైఫ్ లేరు. జై జై రామ్. ఎవరు సైకిల్? జై జై రామ్ జానకి రామ్, సీతారాం జై సీతారాం, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. అందరూ చెప్పండి. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై.
నమస్తే, ప్రస్తుతం మనం మల్కాజ్గిరి పరిధిలో ఉన్నాం. సో ఇక్కడ తూముకుంట శ్రీరాముని మందిర్ వద్ద ఉన్నాం. సో ఇక్కడ ఏదైతే etelarajender గారు ఎంపీగా పోటీ చేశారు, సో వాళ్ళు మూడు లక్షల తొంభై వేల మెజార్టీతో గెలవడం జరిగింది. సో వాళ్ళు ఒక ఎంపీగా గెలిస్తే సో ఇక్కడ నుంచి మేము సైకిల్ యాత్రగా ఇక్కడ ఇక్కడ రామ మందిర్ నుంచి స్టార్ట్ చేసి అయోధ్య వరకు సైకిల్ యాత్రగా తీసుకుంటామని చెప్పేసి ఇక్కడ etelarajender అభిమానులు కూడా కోరుకోవడం జరిగింది. సో అదే విధంగా ఇప్పుడు స్టార్ట్ ఆ సైకిల్ యాత్ర ప్రారంభోత్సవానికి సో ఈటల గారి సతీమణి జమునమ్మ గారు కూడా ఉన్నారు. సో మాట్లాడదాం మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మ, చెప్పండి అమ్మా, అంటే etelarajender గారు మల్కాజ్గిరికి ఎంపీగా గెలవడం అండ్ వీళ్ళు ఇక్కడ etelarajender గారి అభిమానులు ఇలా సైకిల్ యాత్ర చేయడం, దీని గురించి ఏం చెప్తారు?
నమస్కారం. ఇక్కడ మల్కాజ్గిరి నుండి ఎంపీగా etelarajender గారు నామినేషన్ వేసిన రోజే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా etelarajender గారి అభిమానులు ఇక్కడ తూముకుంటలు ఉన్నటువంటి రామాలయంకి వచ్చి ఇక్కడ అత్యధికమైనటువంటి మెజార్టీతోటి etelarajender అన్న గెలిస్తే మేము అయోధ్య వరకు సైకిల్ యాత్ర చేస్తామని సంకల్పం చేసుకోవడం జరిగింది. ఈ ఈరోజు గెలిచిండ్రు కాబట్టి వాళ్ళు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ మెజార్టీతోటి గెలిచిండ్రు కాబట్టి ఈరోజు సైకిల్ యాత్రను ప్రారంభిస్తున్నారు. ఆ సైకిల్ యాత్రలో ఉన్నటువంటి మా తమ్ముళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా మంచిగా యాత్ర జరిపి దిగ్విజయంగా జరుపుకొని యాత్రను ఆ రాముల వారి ఆశీస్సులు వీళ్ళకు ఉండాలని, వీళ్ళకు ఉంటాయి కూడా. ఎందుకంటే వీళ్ళు ప్రజల కోసం చేసేటువంటి వాళ్ళు కాబట్టి ఆ రాముల వారు కూడా ప్రజలకు ఎవరైతే సేవ చేస్తారో, ఎవరైతే ప్రజల కోసం మాట్లాడి ప్రజల కోసం ఉండే వాళ్ళకే ఆ రాముల వారు కూడా మంచి చేస్తారు. కాబట్టి వీళ్ళు అయోధ్య వరకు వస్తామని మొక్కుకున్నారు. కాబట్టి ఆ ఆశీస్సుల వల్లనే మూడు లక్షల తొంభై ఆరు వేల మెజార్టీతోటి గెలిచిండ్రు. కాబట్టి ఈరోజు ఆ సైకిల్ యాత్ర ప్రారంభించారు. ఆ ప్రారంభ యాత్ర దిగ్విజయంగా చేసుకొని తిరిగి రావాలని ఆ రాముల వారిని కోరుకుంటూ వాళ్ళకి ఆ ఆశీస్సులు ఉంటాయని కూడా నమ్ముతున్నా. ఆ ఆశీస్సులు ఉంటాయి కాబట్టి ఈ యాత్రను చాలా దిగ్విజయంగా వీళ్ళందరికీ ఆల్ the best.
So చెప్పండి అన్న, అంటే ఈ గతంలో కూడా మీరు తిరుపతికి వెళ్ళడం జరిగింది. సో ఈసారి ఇది ఇంకోటి అంటే ఇప్పుడు ప్రెసెంట్ చూసుకుంటే అధ్యక్ష పదవి గురించి కూడా నడుస్తాను. సో దాని గురించి ఏమన్నా సంకల్పించే ప్లాన్ లో ఉన్నారా?
మా కోరిక ఎప్పుడు కూడా సారు ఉన్నత స్థాయిలో ఉండాలని, అధ్యక్షుడు కాదు ఒకటని ఇది అని ఏది ఉండదు. ఎంత ఉన్నతమైన స్థానం ఆయన అధిరోహించాలని కోరుకుంటున్నామో దానికి మా సంకల్పం అది. అది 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 చెప్పనవసరం లేదు, జనాలు కోరుకుంటున్నారు, అది మేము కోరుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఆయన ఆయనను గుర్తుపట్టిన ప్రతి వ్యక్తి, ప్రతి అభిమాని కోరుకునే విషయం అది. ఆయన ఆయన ఉన్నత స్థానంలో ఉంటే చాలా మందికి మంచి జరుగుతుందని ఆ కోరిక. హుజూరాబాద్లో కూడా మేము రాజ్యంతో పోరాడినాం. అప్పుడు రాజ్యంతో పోరాడడం అంటే అర్థమై ఉంటుంది, అంటే రాక్షస రాజ్యంతో పోరాడినాం కాబట్టి జనబలం ఉందా దైవానుగ్రహం కూడా ఉండాలని అప్పుడు సంకల్పం చేసుకొని హుజురాబాద్ నుంచి పాదయాత్ర, రామాలయం నుంచి తిరుపతికి పాదయాత్ర చేసినాం. అదే పద్ధతి మొన్న ఏదో మిస్ అయింది కావచ్చు మధ్యలో, మా మా తరపున సంకల్పం లేకపోవడం అది ఒక అంటే తప్పు అని కరెక్ట్గా నాకు చెప్పడం రావట్లేదు, కానీ మొన్న మిస్ అయింది, మళ్ళీ అట్లాంటి తప్పు జరగొద్దు. మొన్న హుజురాబాద్లో ప్లస్ గజ్వేల్లో ఓటమి చవి చూడడం జరిగింది మొదటిసారి. అట్లాంటిది మళ్ళీ రిపీట్ కావద్దనే ఉద్దేశంతో మళ్ళీ ఇంత రిస్క్ అయినా కానీ మేము సంకల్పం చేసుకోవడం జరిగింది.
జై ఈటల.
మా ఆ సంకల్పం కూడా కొద్దిగా తోడ్పడిందని మేము అనుకుంటున్నాం. జనాల అభిమానం ఉంది, వారు అనుగ్రహ జనాలు అనుగ్రహించిన సార్కి అట్లనే దేవుడు కూడా అనుగ్రహించిండు కాబట్టి భారీ మెజార్టీతో గెలిచిందని కోరుకొని కోరుకున్నాము. అది జరిగింది, సంకల్పం నెరవేరింది కాబట్టి ఇప్పుడు మేము సైకిల్ యాత్ర ప్రారంభిస్తాం. Thank you.
నాయకత్వం జై ఈటల, జై ఈటల, జై శ్రీరామ్, జై హనుమాన్,
జై శ్రీరామ్. రాజా రామచంద్ర భగవానికి అయోధ్య బాలరామ స్వామికి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామదూత హనుమానికి, రామ లక్ష్మణు జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణు జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణు జానకి జై బోలో హనుమానికి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై ఈటల, జై ఈటల, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.